శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. చేసి నిశ్శబ్దంగా ఉండండి. నూట ఎనిమిది సార్లు రామజపం చేసిన అనంతరము కార్యక్రమం ప్రారంభమవుతుంది. కావున అందరూ ఎవరి స్థానంలో వారు నిశ్శబ్దంగా నలుగుతున్నాం. శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ. శ్రీ రామతీర్థ అక్షంతల ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఇంటింట అక్షంతల కార్యక్రమం జరుగుతున్నది. దానిలో భాగంగా మన మందిరంలో JAGTIAL పట్టణంలో వివిధ కూడా పాల్గొని కార్యక్రమంలో పాల్గొనాల్సిన కోరుతున్నాం. కార్యక్రమం అనంతరం స్వామివారి ప్రసాదం అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున అందరూ తప్పక హాజరు కావాలని కోరుతున్నాం. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామ సీత రామ శ్రీరామ రామ రామ రామనామమే వేద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, సీతారామచంద్ర భగవాన్ కి, సీతారామచంద్ర భగవాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏదైతే దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా రామజన్మభూమి అయోధ్య లోపల రామజన్మభూమి మందిర శంకుస్థాపన గురించి జరిగింది. ఆల్రెడీ గత ఐదు సంవత్సరాల నుంచి ఐదు వందల సంవత్సరాల నుంచి జరుగుతున్న ప్రక్రియ లోపల ఈరో ఈ నెల ఇరవై రెండో తారీఖున విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం లోపల జరిగే భాగంగా అక్కడి నుంచి ప్రతి ఇంటిలో ప్రతి వాకిల్లో కూడా అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు సమర్పించాలనే ఉద్దేశంతో చేపట్టిన కార్యక్రమం ఈరోజు చాలా బాగా జరిగింది. ఉత్సాహం కార్యకర్తలు మేడం శ్రావణి గారు అండ్ వారు అంత ఇతర కార్యవర్గ సభ్యులందరూ కూడా అక్కడ మార్కండేయ టెంపుల్ నుంచి తీసుకొని వచ్చి ప్రతి గడప గడపకు అక్షింతలు చేర్చాలనే ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో చేస్తున్న ఉత్సాహం చాలా గొప్పగా ఉంది. అయితే ఈ అక్షింతల యొక్క కార్యక్రమం కూడా ఏంటంటే అండి, ఈ రోజున ఏదైతే అక్షింతలు వస్తున్నాయో ఆ అక్షింతలు కూడా అందరు కూడా ఇరవై రెండు వరకు అట్లనే వాళ్ళ పూజా మందిరంలో ప్రిజర్వ్ చేసి పెట్టుకొని ఇరవై రెండు నాడు ఆ విగ్రహ ప్రతిష్ట స్వీకరించి చూసి అంతా చేసిన తర్వాత అదే రోజు ప్రతి ఇంట్లో కూడా దీపావళిలాగా ప్రతి ఇంట్లో దీపాలు వెలిగించి ఒక దీపావళి పండుగలాగా జరుపుకొని ఇరవై మూడు రోజున పొద్దున పూట నుంచి ఈ అక్షింతలు ఏవైతున్నాయో పెద్దవాళ్ళు వాళ్ళకు వాళ్ళు ఆశీర్వదించుకొని మిగిలిన వాళ్ళు చిరంజీవులందరినీ కూడా ఆశీర్వదించి ప్రతి పుణ్య కార్యక్రమంలో ప్రతి పెళ్లి రోజు, ప్రతి పుట్టినరోజు, ప్రతి గృహ ప్రవేశాలు ఇట్లాంటి మంచి కార్యక్రమాలు ఉంచుకొని ఈ అక్షింతలను కూడా ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీ క్షేత్రం ఉంటుంది. ఆ లక్ష్మీ క్షేత్రం లోపల కూడా ఈ అక్షింతలు పెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉంచుకొని ఈ అయోధ్య ఆ రోజు కార్యక్రమం కూడా వీక్షించాలని చెప్పి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. కనుక దీన్ని సద్వినియోగపరిచి అందరూ దీన్ని ఒక మంచి సదుప అవకాశంగా స్వీకరించాలని భావనతో జై.
జై శ్రీరామ్. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు మాత్రమే కాకుండా ప్రపంచంలో నలుమూలలా ఉన్నటువంటి హిందువులు ఐదు వందల సంవత్సరాల కళ, ఐదు వందల సంవత్సరాల నుంచి ఆ రామ జన్మభూమిలో ఆ శ్రీరాముల వారు సీతామాత లక్ష్మణ స్వామి వారి పరివారం అంతటితో కలిసి కొలువు తీరాలని ప్రతి ఒక్క హిందువు కలలు కంటానే ఉన్నాడు. మరి ఆ హిందూ కళ నిజమయ్యే సమయం వచ్చింది, ఆసన్నమైంది. జనవరి ఇరవై రెండున సీతారామచంద్రస్వామి వారి పరివారం అంతటితో కలిసి అక్కడ ప్రతిష్ఠింపబడే రోజు జనవరి ఇరవై రెండవ రోజు అతి పవిత్రమైనటువంటి రోజు. మరి శ్రీరామతీర్థ ట్రస్ట్ వారు ఒక మంచి సంకల్పం తీసుకొని ఆ శ్రీరాముడి పూజా అక్షితలు వారి ఆశీర్వాద రూపంలో ప్రతి ఒక్క ఇంటికి చేరాలి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటికి చేరాలి వారి దివ్యాశిస్సులు అని భావించి సంకల్పం చేసుకొని ఆ పూజాక్షితలను ప్రతి ఇంటికి చేర్చడానికి ఈరోజు అందించడం జరిగింది. దానిలో భాగంగానే JAGTIAL పట్టణంలోని కృష్ణానగర్లో స్థానికంగా ఉన్నటువంటి మార్కండేయ ఆలయం దగ్గర నుంచి అక్కడ ఆ శ్రీరాముల వారి దివ్య సన్నిధిలో పూజ చేసి నామజపం చేసి ఆ పూజ అక్షతలని కృష్ణానగర్లోని ప్రతి ఇంటింటికి కూడా వారి శ్రీరాముల వారి ఆశీస్సులు చేరే విధంగా అక్షింతలను కూడా ప్రతి ఇంటికి కూడా అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ఆ శ్రీరామ భక్తులందరికీ, ఆ శ్రీరామ సైన్యం అంతటికీ కూడా మరొక్కసారి పేరు పేరున కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ శ్రీరాముడికి అందరూ కూడా భక్తులే, ఆ శ్రీరాముడి సైన్యంలో మనందరము కూడా భాగమే. మరి ఇందాక పెద్దలు చెప్పిన విధంగా జనవరి ఇరవై రెండు వరకు కూడా ఈ శ్రీరాముడి ఆశీస్సులుగా వచ్చినటువంటి పూజాక్షతలను పూజా మందిరంలో ఉంచుకుని ప్రతిరోజు పూజ చేసి జనవరి ఇరవై రెండు రోజు అక్కడ అయోధ్య రామ జన్మభూమిలో సీతారామచంద్రుల వారు పట్టాభిషక్తులై ఆసనం మీద ఆసీనులై కూర్చొని ఉన్న సమయంలో మనందరము కూడా దేశవ్యాప్తంగా ప్రతి గల్లీ గల్లీన, వాడ వాడన, వీధి వీధిన, ప్రతి ఇంటిలో కూడా మన ఇంటికి శ్రీరామచంద్రుడు చేరాడు, సీతామాతతో సపరివారంగా మన ఇంటికి చేరాడు అనే విధంగా ప్రతి ఇంటిలో కూడా సంబరాలు జరుపుకొని పూజలు జరుపుకొని దీపావళి పండగలాగా, మనం దీపావళి పండగ ఎలా అయితే జరుపుకుంటామో ఒక దీపావళి పండగలాగా కూడా ప్రతి ఇంటిలో కనీసం ఐదు దీపాలు వెలిగించి, ఇంకా సంతోషంగా ఉన్న వాళ్ళు ఇల్లంతా కూడా దీపాలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే శ్రీరాముడు మన ఇంటికి వచ్చిన రోజు శ్రీరాముణ్ణి మంచి ప్రమిదలతో, దీపపు వెలుగులతో ఆ లక్ష్మీమాతను కూడా మనం లోపలికి ఆహ్వానించాలి కదా శ్రీరామచంద్రుల వాళ్ళు వచ్చినప్పుడు. మరి అంత కళ్యాణంగా శుభప్రదంగా ప్రతి ఒక్కడు కూడా జనవరి ఇరవై రెండు నాడు సెలబ్రేట్ చేసుకోవాలని, జరుపుకోవాలని మరి ముఖ్యంగా కోరుకుంటూ, అదేవిధంగా ఎక్కడికక్కడ కూడా శ్రీరామచంద్రుల వారి భజనలు, నామజపాలు, సత్సంగాలు అన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామ భక్తులందరూ, ప్రతి ఒక్క హిందువు కూడా ఆ సత్సంగాల్లో శ్రీరాముడి జపనామ స్మరణలో తరించాలని కోరుకుంటూ, ఈరోజు కూడా స్థానికంగా ఉన్నటువంటి మార్కండేయ టెంపుల్లో ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి శ్రీరాముల వారి నామజప కార్యక్రమం కలదు. ప్రతి ఒక్కరూ కూడా హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా జనవరి ఇరవై రెండు తర్వాత కూడా ఈ పూజలో ఉంచినటువంటి అక్షింతలను, వారి ప్రసాదంగా వచ్చిన అక్షింతలను ఏ ఏ అయితే శుభకార్యాలు జరుగుతాయో ప్రతి ఒక్క శుభకార్యాలలో కూడా వారి ఆశీస్సులుగా ప్రతి ఒక్కరూ కూడా స్వీకరించగలరని మరొక్కసారి ప్రార్థిస్తూ, ఆ సీతారామచంద్రుల వారి కృప వలన మన JAGTIAL నియోజకవర్గం సస్యశ్యామలంగా మారి ఒక మంచి పరిపాలనలో వెలుగొందాలని మరొక్కసారి శ్రీరామ రాజ్యంగా మన JAGTIAL నియోజకవర్గం వెలుగొందాలని కోరుకుంటూ, ఆ రాముడి ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వెలుగొందాలని మరొక్కసారి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.